Welcome to my channel. మూడు గ్రహాల కలయికతో త్రిగ్రాహి రాజయోగం ఏర్పడిపోతుంది. కుంభరాశిలో శుక్ర సంచారం శుక్రగ్రహ సంచారం చేయటము, ఇది వరకు అందులో రెండు గ్రహాలు సంచరిస్తూ ఉండటం వల్ల మూడు గ్రహాల కలయికతో త్రిగ్రాహి రాజయోగం ఏర్పడుతుంది. దీనివల్ల ఈ రాశుల వారికి పట్టిందల్లా బంగారమే కాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఇంతకీ ఆ రాశులు ఆ రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. త్రిగ్రాహి రాజయోగం అదృష్టాన్ని తీసుకొస్తుంది. మూడు గ్రహాలు శుక్రుడు, బుధుడు, రాహు ఒకే రాశిలో సంచరించడం వల్ల త్రిగ్రాహి రాజయోగం ఏర్పడుతుంది. దీనివల్ల కొన్ని రాశుల వారికి ఆర్థికంగా కలిసి వస్తుంది. ఆరోగ్య సమస్యల నుంచి ఉపశమనం పొందుతుంది. ముఖ్యంగా ఈ రాశుల వారు ఊహించినటువంటి ప్రయోజనాలు పొందుతారు. అందులో మొట్టమొదటి రాశి కుంభరాశి వారు. ఈ రాశి వారికి త్రిగ్రహ రాజయోగం వల్ల పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు వ్యాపారంలో అద్భుతమైన లాభాలు పొందుతారు. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్నవారు ఊహకందని ప్రయోజనాలు పొందుతారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి కూడా బయటపడతారు. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. తులారాశి జాతకులు. ఈ రాశి వారికి త్రిగ్రహ రాజయోగము ఆర్థికపరమైనటువంటి లాభాలను ఇస్తుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు మంచి లాభాలను పొందుతారు. కృషికి తగిన ఫలితాలను పొందుతారు. విద్యార్థులు మంచి ర్యాంకులు సాధిస్తారు. ఎవరైతే విదేశీ ప్రయాణం చేయాలని అంటున్నారో వారికి ఇది బెస్ట్ సమయం అని చెప్పాలి. వృషభ రాశి జాతకులు. వృషభ రాశి వారి సమయంలో భూమి లేదా ఇల్లు కొనుగోలు చేయాలని అనుకుంటే ఖచ్చితంగా ఇది జరిగే ఛాన్స్ ఉంది. వైవాహిక జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. కొత్త ఆలోచనలు కార్యరూపం దాల్చే ఛాన్స్ ఉంది. గతంలో తీసుకున్న నిర్ణయాలు మంచి ఫలితాలు ఇస్తాయి. సమాజంలో మంచి గుర్తింపు వస్తుంది. మేషరాశి వారికి కూడా ఇది ఒక అద్భుత సమయము. త్రిగ్రహ రాజ్యం అద్భుతమైన ప్రయోజనాలు ఇస్తుంది. వీరు అనుకున్న పనులన్నీ సరైన సమయంలో పూర్తి చేస్తారు. వ్యాపార రంగంలో మంచి పురోగతి సాధిస్తారు. ఇంట బయట సానుకూల ఫలితాలు వస్తాయి. ప్రేమ జీవితంలో సానుకూల ఫలితాలు వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.